Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సో మనకు డిసెంబర్ నెలలో ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి అనగా మనకు 4000తో పాటుగా మనకేంటంటే మరొక కానుకను కూడా అయితే ఏపీ ప్రభుత్వం అయితే ఇవ్వబోతున్నారు. అయితే ఆ కానుక ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే ఈ కానుక తప్పనిసరిగా మీరు ఇక్కడికి వెళ్ళి తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి మనకు ఏపీ ప్రభుత్వం అయితే మనకు ఒక్కొక్కరికి అనగా వితంతువులకు 4000 రూపాయలు, మనకు వికలాంగులకు సంబంధించి మనకు 6000 రూపాయలు, నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ కిడ్నీ బాధితులు, డయాలసిస్ ఎవరైతే తలసేమియా ఇలాంటి వాళ్ళు ఉంటారో వీరందరికీ 10,000 రూపాయలు, అలాగే మంచాల పైన పర్మనెంట్గా ఉండే వాళ్ళకి ఏంటంటే వీరికి 15,000 రూపాయలు అయితే ఇస్తున్నారండి ప్రభుత్వము. అయితే ఇప్పుడు ఏపీ ప్రభుత్వం ఏం చేస్తున్నారంటే పెన్షన్దారులకు ఏదైతే పెన్షన్ డిసెంబర్ 1వ తేదీన ఇస్తున్నారో అదే రోజున మనకు మరొక కార్యక్రమాన్ని కూడా అయితే చేపట్టబోతున్నారు. ఆ కార్యక్రమం పేరు మనకు రేషన్ పంపిణీ అయితే చేస్తారు. అయితే మనకు రేషన్ కార్డులో ఎవరైతే మనకు సభ్యులు సభ్యురాలు ఉంటారో వీరికి ప్రతి ఒక్కరికి 5 కేజీల రేషన్తో పాటుగా మనకేంటంటే వారికి చక్కెరతో పాటుకు మనకు రాగులు, జొన్నలు, సో వాటి ఈ రెండిట్లో ఏదో ఒకటి అయితే ఇచ్చేందుకు యోచనలు అయితే ఉన్నారు. అయితే మనకు ఏపీ ప్రభుత్వం మాత్రం కార్డులో ఎంతమంది ఉంటారో అంతమందికి 5 కేజీల చొప్పున మనకేంటంటే వాళ్ళకి పంపిణీ అయితే చేస్తారు. పెన్షన్దారులు పెన్షన్ తీసుకున్న తర్వాత తప్పనిసరిగా మీరు రేషన్ తీసుకోవాలంటే మీరు వెంటనే రేషన్ షాపుల దగ్గరికి రేషన్ కార్డు అనేది తీసుకుని వెళ్తే కనుక వారు బయోమెట్రిక్ అనేది వేసుకొని వారు మీకు ఇవైతే పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఈ విధంగా అయితే ప్రతి ఒక్కరూ తీసుకోండి డిసెంబర్ నెల రేషను. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.